అందరికీ నమస్కారం. తిరుమల వాణి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ Vishnu Sahasranama స్తోత్రం shlokam 7, నామములు యాభై ఐదు నుండి అరవై మూడు వరకు, మొత్తం తొమ్మిది నామాలు ఉంటాయి. శ్లోకం చదువుకుందాం. అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రతర్దనః ప్రభుతస్త్రికకుబ్ధామ పవిత్రం మంగళం పరం. ఈ శ్లోకం యొక్క భావం: శ్రీ విష్ణువు గ్రహణానికి అతీతుడైన భక్తి ద్వారా అందులో అందుబాటులోకి వచ్చే నిత్య మంగళ స్వరూపుడు. నామము: అగ్రాహ్య శాశ్వత కృష్ణ లోహితాక్ష ప్రతర్దన ప్రభుతః త్రికకుబ్ధామ పవిత్రం మంగళం పరం. నామం యొక్క అర్థం డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి. పదం: అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రతర్దనః ప్రభుతస్త్రికకుబ్ధామ పవిత్రం మంగళం పరం. పాదం: అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రతర్దనః ప్రభుతస్త్రికకుబ్ధామ పవిత్రం మంగళం పరం. అర్ధశ్లోకం: అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రతర్దనః ప్రభుతస్త్రికకుబ్ధామ పవిత్రం మంగళం పరం. పూర్తి శ్లోకం: అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రత ప్రతర్దనః ప్రభుతస్త్రికకుబ్ధామ పవిత్రం మంగళం పరం. క్షమా ప్రార్థనా శ్లోకం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. విసర్గబిందు మాత్రాని పదపాదాక్షరాణి చ న్యూనానిశ్చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. క్షమా ప్రార్థనా శ్లోకం ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, మీనింగ్ చెప్పాను. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నాతో పాటు నేర్చుకోండి. ఆధ్యాత్మికం వైపుగా అడుగులు వేయండి. om namo నారాయణాయ నమః. ధన్యవాదాలు.